ఓం శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజును పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమి అంటారు. అసలు ఈ poli ఎవరు, ఈ poli కథ ఏంటో తెలుసుకుందాం రండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ మాసంలో స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో అనేక నోములు, వ్రతాలు జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నెలలో చివరిగా జరుపుకునేది పోలి పాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలి పాడ్యమి జరుపుకుంటారు. ఈ ఏడాది డిసెంబర్ ఒకటితో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు పోలి పాడ్యమి జరుపుకుంటారు. తర్వాత నుంచి మృగశిర మాసం ప్రారంభమవుతుంది. పోలి పాడ్యమిని పోలి స్వర్గం అని కూడా పిలుస్తారు. ఈ రోజు తెల్లవారుజామునే మహిళలు నదుల్లో కానీ చెరువుల్లో కానీ దీపాలు వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. చివరి రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ నెలంతా దీపాలు వెలిగిస్తారు. అలాగే పోలిపాడ్యమి రోజు ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించడం ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడు సార్లు నీటిని తోస్తూ నమస్కరించుకొని పోలి స్వర్గం కథను వింటారు. ఒక ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పోలికి దేవభక్తి ఎక్కువగా ఉండేది. కానీ అది ఆమె అత్తకు అస్సలు నచ్చేది కాదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని అత్త అనుకుంటూ ఉండేది. అందుకే ఆమెను తక్కువగా చూస్తూ తనను అనుసరించే మిగతా నలుగురు కోడళ్లతో పూజలు, వ్రతాలు చేయించేది. కార్తీక మాసం రాగానే అత్త తన చిన్న కోడలిని మినహా మిగతా వారందరినీ గుడికి తీసుకుని వెళ్ళింది. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజ సామాగ్రి ఉండనిచ్చేది కాదు. కానీ poli మాత్రం పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని తీసుకుని ఒత్తులు చేసుకునేది. కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా చేసింది. కార్తీక మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడలతో గుడికి వెళ్తూ పోలీకి తీరిక లేకుండా చేయాలని ఇంట్లో పనులన్నీ అప్పచెప్పి వెళ్ళింది. కానీ poli మాత్రం పనులు పూర్తి చేసుకుని దీపం వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా poli మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలీని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లేందుకు వచ్చారు. గుడి నుంచి తిరిగి వచ్చిన అత్త, మిగతా కోడళ్ళు వాళ్ళు తమ కోసమే వచ్చారని అనుకుంటారు. కానీ వాళ్ళను కాకుండా పోలిని తీసుకువెళ్తుంటే అత్త తోడి కోడళ్ళు ఆమె కాళ్ళు పట్టుకొని వేలాడుతూ వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. కల్మషం లేని పోలికి మాత్రమే స్వర్గలోక ప్రాప్తి ఉందని చెప్పి దేవ దేవతలు వారిని విడిచిపెట్టి పోలిని తీసుకుని వెళ్ళారు.
అప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో పోలిని గుర్తు చేసుకుంటూ అమావాస్య ముగిసిన మరుసటి రోజు ఉదయాన్నే ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా వదిలిన దీపాల్లో పోలిని చూసుకుంటారు. కార్తీక మాసంలో నెల రోజుల పాటు దీపాన్ని వెలిగించలేని వారు ఈ ఒక్క రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తే స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్న సందేహాన్ని పక్కన పెడితే, ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజిస్తారో, ఆడంబరాలు లేకుండా పూజలు చేస్తారో ఫలితం దానంతట అదే వస్తుందని ఈ కథ సారాంశం. అహంకారంతో చేసే పూజల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదని ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఓం నమః శివాయ. Thank you for watching.